జెంటిల్మెన్ సిండ్రోమ్ మంచి వాళ్ళుగా ఉండడం కోసం వాళ్ళ వ్యక్తిత్వాన్ని తెలియకుండానే పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాల్సిన స్థితిలో ఉపయోగించుకున్న వాళ్ళని జెంటిల్మెన్ సిండ్రోమ్ అంటారు. ఒక మంచితనం అనే దానికోసం వాళ్ళు మనసులో భావాలు వ్యక్తీకరించలేరు. తీవ్రమైన మొహమాటం ఉంటుంది, తీవ్రమైన కంఫర్ట్ జోన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడన్నా సరే ఏదన్నా సరే నచ్చకపోతే నచ్చలేదని చెప్పరు. ఎవరన్నా ఏదన్నా సరే అడిగితే మొహమాటాన్ని పోయి ఇచ్చేస్తారు. నో అని చెప్పడం అనేది తప్పు అనే భావంతో ఉంటారు. మంచి వాళ్ళుగా కనపడడం కోసం, మంచితనంగా ముద్ర కోసం, మంచి వ్యక్తులుగా చూపించడం కోసం is the gentleman, is the gentleman అనిపించుకోవడం కోసం తను ఏ లెవెల్లో ఉండాలో ఆ లెవెల్లో ఉండకుండా తనకు తానే ముక్కలు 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 ముక్కలుగా విడగొట్టుకుని కింద స్థాయిలో జీవించే వాళ్ళని జెంటిల్మెన్ సిండ్రోమ్ అంటారు. ఉదాహరణకి ఒక పరిస్థితి నచ్చలేదని చెప్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, పలానా ఆయనకి ఇలా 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 కూడా అడుగుతారా అనుకుంటారేమో. ఉదాహరణకి ఒక ఫంక్షన్లో ఒక ఇష్యూ వచ్చింది. ఆ ఇష్యూ వచ్చినప్పుడు అందరూ ఏమన్నారు, ఈయన కూడా తల ఊపుతూ అలాగనమే తప్పించి తనకు ఆల్రెడీ ఒక అభిప్రాయం ఏర్పడింది. ఆ అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేయలేరండి. తన అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు నన్ను తక్కువగా అనుకుంటారేమో, వాళ్ళు నన్ను ఏమన్నా మంచివాడు కాదనుకుంటారేమో, రాముడు మంచి బాలుడు అనిపించుకోవడం కోసం వ్యక్తిత్వాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేని వ్యక్తులందరూ కూడా జెంటిల్మెన్ సిండ్రోమ్లో ఉంటారండి. Rama is a good boy, అన్నీ మంచి గుణాలే అంటే ఎప్పుడు కూడా తనను ఎవరు ఏమో అనుకోకూడదు, తన గురించి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, తన గురించి తప్పుగా అనుకోకూడదు, తన గురించి నెగిటివ్గా అనుకోకూడదు, తనను ఎవరు క్రిటిసైజ్ చేయకూడదు, ప్రతి ఒక్కరు కూడా తనను మంచి వాళ్ళు అనుకోవాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా మొహమాటస్తులు, జెంటిల్మెన్ సిండ్రోమ్ బాధితులు, అన్అసర్టివ్ పర్సనాలిటీ, అన్అసర్టివ్ పర్సనాలిటీ, గిరిగీసుకుని కంఫర్ట్ జోన్లో ఉండే రకాలు. వీళ్ళు ఏదన్నా అభిప్రాయం కానీ వ్యక్తీకరిస్తే ఆ అభిప్రాయంతో ఎదురోళ్ళు ఏకీభించరేమో, తనని సరైనడు కాదనుకుంటారేమో అని చెప్పేసి భయపడతారు. మంచితనం అనే ముసుగు కోసం, మంచి వాళ్ళుగా అనిపించుకోవడం కోసం చాలా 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 లైఫ్ని వీళ్ళు కోల్పోతుంటారండి. ఉదాహరణకి ఎవడన్నా అడుక్కునేవాడు అడిగాడు అనుకోండి, వాడికి ఇవ్వాలా లేదో కూడా తెలియదు, ఇచ్చేస్తారండి. అండ్ ఆల్సో ఎవరన్నా అప్పు కోసం ఇచ్చారనుకోండి, నాలుగు మంచి మాటలు చెప్పారనుకోండి, పాపం వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయటో వాళ్ళు ఏమన్నా అనుకుంటారని చెప్పేసి ఇచ్చేస్తారండి. తనను మంచోళ్ళు అనుకుంటాలి అంతే, దానికి ఏమేం చేయాలో అన్నీ చేసేస్తుంటారండి. నిజం చెప్పాలంటే వాళ్ళ వ్యక్తిత్వం అది కాదు, అదొక ముసుగు. వాళ్ళు మొమాటస్తులు, అన్అసర్టివ్ పర్సనాలిటీ, వాళ్ళు కంఫర్ట్ జోన్లో ఉన్నారు. మిమ్మల్ని ప్రతి ఒక్కరూ మెచ్చుకోవాలని కానీ, మీ మాటను ప్రతి ఒక్కరూ ఆమోదించాలని కానీ, ప్రతి ఒక్కరూ మీరు ఏదంటే అది తల ఊపాలని కానీ రూల్ ఏమీ లేదు. అదే సందర్భంలో ఎదురోళ్ళు ఏ మాట అంటే ఆ మాట మీరు కూడా తల పోవాల్సిన అవసరం లేదు. Be a assertive personality, be an assertive personality. Assertiveness అంటే నువ్వు అనుకున్నది ఎదురోళ్ళు బాధ పెట్టకుండా స్మూత్గా చెప్పడాన్ని assertiveness అంటారు. ఖచ్చితంగా నేను ఇలా ఉంటాను, నీకంటూ ఒక వ్యక్తిత్వం, నీకంటూ ఒక రకమైన మానసిక స్థితి, అదే assertiveness అంటే. ఎదురోళ్ళ కోసం అభిప్రాయాలు మార్చుకుంటూ, ఎదురోళ్ళ కోసం ప్రవర్తన మార్చుకుంటూ, ఎదురోళ్ళ మంచిగా అనాలన్న ఉద్దేశంతో నీ అభిప్రాయాలను సమాధి చేసేసి నువ్వు మంచోడుగా అనిపించుకోవడం కోసం నువ్వు మొమాటానికి, సిగ్గుకి, బిడియానికి భయపడిపోయి Rama is a good boy, అన్నీ మంచి గుణాలే అని భావంతో ఎక్కడైతే ఉన్నావో అక్కడ నీ వ్యక్తిత్వంలో ఒక ముసుగేసుకున్నానో ఆ వ్యక్తి బయటకు వచ్చే శక్తిగా మారడండి. కంఫర్ట్ జోన్లోనే ఉండిపోతారండి వాళ్ళు. కొంతమంది కుండ బద్దలు కొట్టినట్టు చెప్తారు, అది అగ్రెసివ్నెస్ అండి, అది కూడా మంచిది కాదు. ఈ జెంటిల్మెన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్స్ప్రెస్ చేయరండి. ఎక్స్ప్రెస్ చేస్తే ఏమనుకుంటారు, అల్లుడు గారు ఎంత మంచారో అన్నారనుకోండి, మామగారి దగ్గర ఎక్స్పెక్ట్ చేయరండి వాళ్ళు. ఎందుకంటే మంచితనం అనే ఒక స్టాంప్ పడిపోయింది. ఆ స్టాంప్ని పూర్తిగా నిరూపించడం కోసం ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గరు, ఎక్కడ నగ్గాలో అక్కడ నగ్గరు. ఎప్పుడు కూడా జింతా నా తక తక అంటారనమాట. గంగిరెద్దులాగా తల ఊపుతుంటారు అనమాట. ఆయన ఎంత మంచోడో, బయట అందరూ ఏమనుకుంటారు, ఆయన ఎంత మంచోడో, వెంకటేశ్వర గారు ఎంత మంచోడో, సురేష్ గారు ఎంత మంచోడో అదనమాట.
సో ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఈ ఈ ఈ అన్అసర్టివ్ పర్సనాలిటీ, జెంటిల్మెన్ సిండ్రోమ్ అన్న వాళ్ళందరూ కూడా సిగ్గరులై ఉంటారు, భయస్థులై ఉంటారు, పిరికిబందలై ఉంటారు, ప్యాసివ్ పర్సనాలిటీస్ అయి ఉంటారు, తనలో తాను కుమిలిపోయే రకమై ఉంటారు, ఎదురోళ్ళ అభిప్రాయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళ సొంత అభిప్రాయాల్ని సమాధి చేసేస్తుంటారు, ఎదురోళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి ఎక్కువ ఫీల్ అవుతారు. ఒక సొంత అభిప్రాయం ఎక్స్ప్రెస్ చేస్తే ఎదురోళ్ళు ఆమోదించరేమో, తప్పుగా అనుకుంటారేమో అని అనుకుంటుంటారు. ఇటువంటి వాళ్ళు జీవితంలో ఎంత స్థాయిలో సక్సెస్ అవ్వాలో అంతలో ఇంతే అవుతారనమాట. ఒక Behavior Modification ద్వారా ఈ వ్యక్తులు అసర్టివ్గా మారచ్చు అనమాట. ప్యాసివ్ పర్సనాలిటీలో ఉన్న అసర్టివ్గా రావచ్చు, అగ్రెసివ్ పర్సనాలిటీలో అయినా సరే అసర్టివ్గా రావచ్చు. ప్యాసివ్ అగ్రెసివ్ పర్సనాలిటీ అని చెప్పేసి ఇంకోటి ఉంటుంది. అంటే బాస్ ఏమన్నా అంటే అక్కడ ఏమనకండి ఇంటికి వచ్చి అరిచే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ప్యాసివ్ అగ్రెసివ్ పర్సనాలిటీ అంటారు, తమో రాజసిక్ అంటారు. వాళ్ళు కూడా అసర్టివ్గా రావచ్చు. ఎప్పటికప్పుడు బిహేవియర్లో లోపాలను గుర్తించి ఆ బిహేవియర్ని మాడిఫై చేసుకుంటూ వెళ్తే నువ్వు అద్భుతమైన వ్యక్తిత్వంతో ముందుకెళ్ళగలుగుతావు. అదే నిజమైన వ్యక్తిత్వ వికాసం, అదే నిజమైన ప్రవర్తన వికాసం. ఆ బిహేవియర్ని మాడిఫై చేసుకోకుండా సిగ్గర్లు సిగ్గుతోటే, భయస్తులు భయంతో, పిరికి వాళ్ళు పిరికితనంతో, మొహమాటస్తులు మొహమాటంతో, ఆందోళనపరులు ఆందోళనపరులతోటే నువ్వు ఎప్పుడు అలాగ ఉండిపోవడం అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే నీ బిహేవియర్ను మార్పు చేసుకోకుండా జీవితాంతం వెళ్ళిపోయి పెద్దోళ్ళు అయిపోయాక వెనక్కి తిరిగి చూసుకోవడం అనమాట. So don't say yes when I want to say అనే బుక్ ఉంది, ఫెనిస్టీమ్ జీన్ బేర్ రాసిన బుక్ అండి. ఫెనిస్టీమ్ అని ఆయన క్లినికల్ సైకాలజిస్ట్, జీన్ బేర్ అని ఆవిడ జర్నలిస్ట్. ఈ జర్నలిస్టు ఏదో పర్పస్, కౌన్సిలింగ్ పర్పస్ అది ఫెనిస్టీన్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు కలిపి పెళ్లి చేసుకుంటారు. ఇద్దరు కలిపి రాసిన బుక్సే don't say yes when I want to say no అని ఒకటి, స్టాప్ రన్నింగ్ స్కేర్డ్ అని చెప్పేసి ఒక బుక్ అండి. స్టాప్ రన్నింగ్ స్కేర్డ్ అని ఫోబియాలు, భయాలు, ఆందోళనలు, అబ్సెషన్స్ లాంటి వాటి నుంచి, ఓసిడి లాంటి వాటి, ఫోబిక్ డిజార్డర్స్ నుంచి, యాంగ్జైటీ నుంచి ఎలా బయటపడాలని బుక్ అది. 40 ఏళ్ళ క్రితం చాలా ఫేమస్ బుక్ అండి అది. Don't say yes when I want to say ఏంటంటే నువ్వు నో అని చెప్పాలనుకున్న చోట ఎస్ అని చెప్పొద్దు. చాలామంది ఎవరైనా సరే నో అని చెప్పడానికి భయపడిపోతారు, ఎస్ అని చెప్పేస్తుంటారు. డబ్బుల విషయంలో ఎవరు అడిగారు నా దగ్గర డబ్బులు లేవని చెప్పరండి, డబ్బులు ఇస్తానని ఒప్పేసుకుంటారు. పని అడిగారు అనుకోండి, నో అని చెప్పరండి, ఎస్ అని చెప్పేసుకుంటారు. ఆఖరి కార్పొరేట్ సెక్టర్లో కూడా ఒక పని ఎక్కువ చెప్తున్నారు అనుకోండి, ఇంత పని నేను చేయలేనని చెప్పరండి. మంచితనం అనే మాట పోతుంది అనే ఉద్దేశంతో తనకు మాలిన ధర్మాన్ని, తనకు మాలిన పనిని ఒప్పేసుకుంటారు. అక్కడ నో అని చెప్పగలిగిన చేత స్మూత్గా నో అని చెప్పగలగడమే don't say yes when you want to say no.
నో అని చెప్పే దగ్గర ఎస్ అని చెప్పొద్దు. How to say no, the art and science of no అనేది, సేయింగ్ నో అనేది తెలుసుకుని ఉండాలన్నమాట. అదే assertiveness అనమాట. జెంటిల్మెన్ సిండ్రోమ్ నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా, ఎమోషనల్గా నువ్వు అంత బెనిఫిట్ పొందుతావు. లేదనుకుంటే నువ్వు కాదు, అది నిజం కాదు. నీలో ఒకడున్నాడు, అది బయట తీయాలి. దానికి నేను తీయగలను. లేదనుకుంటే నా Behavior Modification లాంటి పుస్తకాలు ఉన్నాయి, చదువుకోండి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, వ్యక్తిత్వ వికాసంతో సమాజంలో మీ స్థాయి ఏంటో తెలుసుకోవాలని కోరుకుంటూ ముందులే మంచిగా ముందు మందిగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆల్సో మీకు తెలిసిన వాళ్ళని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.